అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఈ కాలంలో జుట్టు రాలడం అనేది సాధారణ విషయం అయిపోయింది. సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల, కాలుష్యం వల్ల, ఒత్తిడి వల్ల, ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాల కారణాలతో జుట్టు ఊడిపోతూ ఉంది. ఇలా జుట్టు రాలకుండా ఉండాలంటే చాలామంది రకరకాల క్రీములు, షాంపూలు, కండిషనర్లు వాడుతూ ఉంటారు. ఇవేం పని చేయకపోతే ఖర్చుతో కూడుకున్న ట్రీట్మెంట్ల వైపు పరుగులు పెడుతూ ఉంటారు. నిజానికి క్రీములు, షాంపూలు, కండిషనర్లు చివరికి ఎలాంటి ట్రీట్మెంట్ల అవసరం లేకుండా వంటింట్లో దొరికే పదార్థాలతోనే జుట్టు రాలే సమస్యలను దూరం చేసుకోవచ్చు. Carrot juice. Carrot juice తాగడం వల్ల వెంట్రుకల పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా తెల్ల వెంట్రుకలు రాకుండా చేస్తుంది. రోజుకి వంద నుంచి నూట ఇరవై మిల్లీలీటర్ల క్యారెట్ జ్యూస్ తీసుకుంటే వెంట్రుకలు ఆరోగ్యంగా నల్లగా పెరుగుతాయి. క్యారెట్లో beta carotene, antioxidants, vitamin A, ఈలు పుష్కలంగా ఉండటం వల్ల జుట్టు రాలటాన్ని తగ్గించవచ్చు. ఇంతేకాకుండా రక్త ప్రసరణ బాగా జరిగేలాగా ఈ క్యారెట్ జ్యూస్ తోడ్పడుతుంది. స్వచ్ఛమైన కొబ్బరి నూనె. కొబ్బరి నూనెతో తల మీద మర్దనా చేయడం వల్ల రక్త ప్రసరణ బాగా జరిగి కుదుళ్ల నుంచి కేశాలు పెరుగుతాయి. రాత్రి నిద్రపోయే ముందు పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు కొబ్బరి నూనెతో మర్దనా చేసి ఒక గంట లేదా రాత్రి మొత్తం అలానే వదిలేయాలి. ఉదయం లేచిన తర్వాత షాంపూతో వాష్ చేసుకుంటే జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. ఎందుకంటే కొబ్బరి నూనెలో లారిక్ యాసిడ్ ఉండడం వల్ల జుట్టు రాలడం తగ్గిపోతుంది. అదేవిధంగా ఉసిరికాయను ముక్కలుగా కోసి నీడలో ఆరబెట్టాలి. అలా ముక్కలు ఆరిన తరువాత పొడి చేసుకోవాలి. ఆ ఉసిరి పొడి రెండు టేబుల్ స్పూన్స్ తీసుకొని దానిలో నిమ్మరసం వేసుకొని తల మీద అప్లై చేసుకోవాలి. ఇలా రెండు గంటల పాటు దానిని అలాగే ఉంచుకొని తరువాత షాంపూ చల్లని నీళ్లతో కడుక్కోవాలి. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేయటం వల్ల జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. ఉసిరిలో జుట్టుకు బలం చేకూర్చే పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో అధిక మొత్తంలో vitamin E, amino acids, antioxidants ఉంటాయి. ఇవి కేశాలను బలంగా, దృఢంగా ఉండేందుకు తోడ్పడతాయి. పై చిట్కాలను పాటించినట్లయితే జుట్టు రాలే సమస్యల నుంచి బయటపడవచ్చు.